ఇందులో వదిలేస్తారా?
అంటే అందులో వదిలేయమని కోరుకుంటాడు అతను.
ఓకే.
ఇందులో గట్టిగా పట్టుకున్నారు అని కాదండి. ఇది ఏంటంటే ఈ తండ్రి కొడుకులు వేరు, మీరు చూడలేదు. ఆ తండ్రిని మీ ఇంట్లోనూ పక్కింట్లోనూ లేకపోతే ఎక్కడో చూసుంటారు, కానీ ఈ కొడుకును మీరు ఎక్కడో చూసుండ్రు. ఈ కొడుకు చాలా దుర్మార్గుడు అని పేరు పెడితే దుర్మార్గుడు అనేవాడు ఫీల్ అవుతాడు, దరిద్రుడు అని పేరు పెడితే దరిద్రుడు అనేవాడు ఫీల్ అవుతాడు, ఎదవ అంటే ఎదవ ఫీల్ అవుతాడు. అవన్నీ కాకుండా ఈ కొడుకు అన్నది.
సో ఇలాంటి తండ్రి ఉండొద్దు అంటారు కదా మీరు, మరి అలాంటి తండ్రి ఉండకపోతే కొడుకులు పుట్టడం కష్టం కదా సార్. మరి
అదండి వీడి పాయింట్ ఆఫ్ వ్యూలో మెచ్చుకుంటే గనక వీడికి ఎవరైనా ఓకే. ఒక తండ్రినే కాదండి, ఈ సినిమాలో ఉన్న అన్ని క్యారెక్టర్లు అసహించుకుంటాడు వీడు.
అంటే మంచిగా చదువుకోమనటం, మంచిగా జాబ్ చేయడం అనేది తప్ప అనే యాంగిలా?
కాదు అదేనండి. అప్పుడు నేను ఏం చెప్తున్నాను, నాలాగా ఎవరు ఉండకూడదని చెప్పడానికి రాసుకున్న కథలో ముందు నన్ను తిట్టించుకోకుండా నేను ఎలా చెప్పగలను ఆ విషయం? అప్పుడు మీరు ఇప్పుడు ఈ ప్రశ్న అడిగేవాళ్ళు కాదు. బాగా చదువుకోమంటే అలాగే నాన్న బాగా చదువుకుంటారంటే అసలు ఈ సినిమానే తీసేవాళ్ళం కాదు. యా,
7x0లో కూడా తండ్రి కొడుకుల పాత్ర ఉంది, కాకపోతే ప్రేమ కూడా ఉంది. మరి మీ సినిమాలో అలాంటి సన్నివేశాలు ఏమన్నా, అంటే ప్రేమలాగా ప్రేమ చూపెట్టడం, అంటే హీరోయిన్ పాత్ర ఏమన్నా
మీరు నిజంగా ప్రేమను తట్టుకోలేరండి ఈ సినిమా చూస్తే.
తండ్రి కొడుకుల ప్రేమ అంటారా?
ఇందులో లవ్ స్టోరీ ఇందులో అసలు లేదండి. మీరు తండ్రి కొడుకుల ప్రేమ కానీ తండ్రి తల్లి ప్రేమ కానీ సినిమాలో ఆ ప్రేమను మీరు తట్టుకోలేరు. బయటకు వచ్చి ఆ ప్రేమను తట్టుకోలేక ఏడ్చేస్తారు.
చివరిగా మంచి తండ్రినా మంచి కొడుకు ఆ సినిమాలో?
ఎవరండి
మంచి తండ్రినా మంచి కొడుకు ఆ సినిమాలో?
మంచి తండ్రినా మంచి కొడుకు అంటున్నారా?
అంటే ప్రజలకు ఏమి ఫీల్ కావాలి అందులో?
మంచి సినిమాగా ఫీల్ అయితే బాగుంటుంది.
సినిమాలోనే మంచి తండ్రి మంచి కొడుకు అంటున్నా.
మంచి కొడుకు అండి, మంచి తండ్రి అండి, మంచి తల్లి అండి.
మంచి కొడుకు. ఓకే, thank you, wish all the best.
Thank you అండి. ఏది అక్కడికా? అది పిఠాపురం కాదు, అమలాపురం. అది కథ అంతా అమలాపురంలో జరుగుతుందన్న. మొత్తం అమలాపురంలో చేస్తాం, అందుకని అది అమలాపురం పోలీస్.
dhanraj గారు సార్ ఇక్కడ.
హాయ్ హాయ్,
సో అంత చాలా ఇంట్రెస్టింగ్ ఉంది అండ్ మీ సినిమా గురించి మాట్లాడుతున్నప్పుడు ఎంటైర్ పాజిటివిటీ అయితే కనిపిస్తుంది సార్.
Thank you అండి.
సో samudrakhani గారు సినిమా చూసిన తర్వాత ఒక మాట చెప్పారన్నారు కదా, అంటే ఇంకపై నెగిటివ్ క్యారెక్టర్స్ చెయ్యను అని చెప్పేసి చెప్పారని చెప్పి మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, దాని గురించి చెప్పండి సార్.
అంటే చెయ్యను అనేది ఎలా, ఆయన నాకేం చెప్పారంటే, నేను తెలుగులో మీరే డబ్బింగ్ చెప్పాలనగానే చెన్నై రారా చెప్దామని ఈ సినిమా కోసం ఒక 4 రోజులు ఆయన కేటాయించారు తెలుగుకి. ఫస్ట్ హాఫ్ చెప్పేసాము, చెప్పేసినాక సెకండ్ హాఫ్ 8:30కి రారా అన్నారు నన్ను. నేను సరే అని 8:30కి వెళ్ళి, అప్పటికే ఆయన 7:30కి వెళ్ళి సినిమాలో సెకండ్ హాఫ్ చూస్తున్నారు. సినిమా సెకండ్ హాఫ్ చూస్తున్నారు, నేను కూడా ఏం డిస్టర్బ్ చేయలేదు, నేను వచ్చిన విషయం కూడా తెలియదు. ఆయన అలాగే చూస్తున్నారు. నాకు అర్థమైంది ఆయన కంట్లో వాటర్ తిరుగుతున్నాయని. ఎస్, ఫస్ట్ టైం చూస్తున్నారు, కథ చెప్పిన తర్వాత ఆయన చూడడం ఇదే మొదటిసారి. మానిటర్ కూడా చూడరు ఆయన ఏమి. అలా చూస్తున్నారు. అలా బయటకు వచ్చారు, లుంగి కట్టుకొని ఉన్నాయి, ఒక షర్ట్ వేసుకుని బయటకు వచ్చారు. నేను వెళ్ళి వెనక నుంచి ఇలా పట్టుకుని నన్ను పట్టుకున్నారు.
ఇంకా ఈ దుష్టుడు దుర్మార్గులు లాంటి పాత్రలు కొన్ని చేయనురా, ఒక అప్ప, ఒక విమానం, ఒక ramamraghavam, ఇలా నాకు తృప్తినిచ్చినీరా అవన్నీ అని చెప్పి. ఆయన ఏంటంటే ఏదైనా బాగా నచ్చిందంటే ఫస్ట్ ఏంటంటే ఆయన కళ్ళు చూస్తే తెలిసిపోద్ది, ఆ వాటరింగ్ ఉంటుంది అనమాట ఆయనలో. ఏదైనా ఆయన ప్రేమిస్తే అతిగానే ప్రేమిస్తారు, మన మీద కోప్పడితే కూడా ఆ ప్రేమతోనే చెప్తారు. ఆయన కొడకా అంటే ఆయనతో పిలిపించుకోవాలనిపిస్తుంది, ఏరా అంటే ఆయనతో పిలిపించాలనుకుంటారు, చాలా మంది చెప్పారు అనమాట. అలా అది చూడంగానే ఆ రోజు ఆయనకు అనిపించిన feeling. Yeah,
All the best and looking forward for the release.
thank you so much, thank you, thank you.
Dhanraj.